Dil Raju గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
నా డైలాగ్స్ కూడా త్రివిక్రమ్ గారు ట్రాన్స్లేట్ చేస్తూ బాగుంటుంది. హలో, వంశీ అడిగిన సౌండ్ ఇక్కడి నుంచే మొదలు కావాలా? ఇంకా 3 రోజులే ఉంది. ఏమడిగాడు వంశీరా? దేవర సౌండ్ ఇండియా మొత్తం వినిపించాలా ఇప్పుడు? మనోడికి తెలుగు స్టేట్స్ కాదు, ఇండియా మొత్తం వినిపించాలి. ఎన్టీఆర్ ఆర్ఆర్ ఇద్దరు లెజెండ్స్ ముందున్నారు. నందమూరి తారక రామారావు గారు అండ్ హృతిక్ రోషన్ గారు. Hrithik ji, welcome to Telugu film industry. And NTR చాలా రోజుల నుంచి తారక్ ప్రతి సినిమాని పట్టుకొని ఎలా హిట్లు కొడుతూ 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 ఆల్ ఇండియా వరల్డ్లోనే ఇప్పుడు మన ఎన్టీఆర్ సౌండ్ వినిపిస్తూనే ఉంది. అంతేనా? ఇంకా వంశీ, ఈ సౌండ్ చూస్తేనే నీకు తెలుస్తుంది 14th రోజు మనోళ్ళు మామూలుగా లేరు, నందమూరి అభిమానులు. అండ్ అయాన్జీ, so one of the best director, చాలా కుర్రల్లాగే కనిపిస్తున్నాడు కానీ ఆల్రెడీ 2 సూపర్ హిట్లు తీసి ఇచ్చేసాడు, హ్యాట్రిక్ కోసం రెడీగా ఉన్నాడు. మొన్నే వైఆర్ఎఫ్ అక్షయ్జీ చాలా రోజుల తర్వాత హిందీలో మొన్నే లవ్ స్టోరీ తీసి వరల్డ్ వైడ్గా హయ్యెస్ట్ గ్రాసర్ తెచ్చేసుకున్నారు. సో ఈ సినిమా WAR2 Telugu స్టేట్సే కాదు, everywhere is a going to blockbuster. So Vamsi అంత కాన్ఫిడెన్స్గా ఇచ్చేసాడు కదా, ఏదైనా ఉంటే రెడీగా ఉంటానని. వంశీతో పాటు నేను కూడా అంటున్నాను, it's going to blockbuster. Tarak, Hrithik ji, so 14th के लिए जस्ट 72 आवर्स हम लोग इंतजार में आपका दोनों का डांस देखने के लिए। अभी अक्षय को पूछा हूं, अक्षय जी क्या है, रोलिंग टाइटल्स में है क्या गाना? नहीं नहीं सर, पिक्चर में राइट टाइम में आएगा। పేపర్లు రెడీ పెట్టుకోండి, వాళ్ళిద్దరు ఆ కాంపిటీషన్ సాంగ్ చూడటానికి మనం ఆర్ఆర్ఆర్లో నాటు నాటు ఎలా ఉందో అలా ట్రెండ్ సెట్ కాబోతున్న సాంగ్ అది వార్లో. సార్ 72 అవర్స్ हम इंतजार कर रहे हो गाना देखने के लिए पिक्चर में। Thank you, thank you very much.
Thank you, thank you so much Dil Raju గారు. బోలెడంత ఎనర్జీని నింపారు మీరు.
వంశీ మాట్లాడిన తర్వాత ఎవరు సరిపోవట్లా. ఒకప్పుడు నా స్పీచ్ నాకు ఇంట్రెస్ట్ ఉండేది, ఇప్పుడు వంశీ మాట్లాడుతుంటే వెయిటింగ్ మీలాగే.
Thank you Dil Raju గారు.